2024 ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది? మేషరాశి. వార్షిక రాశిఫలాలు 2024 ప్రకారం వృత్తిపరంగా ఈ సంవత్సరం మీకు మంచి సంవత్సరంగా చెప్పబడుతుంది. ఈ రాశి వారికి 2024 సంవత్సరం మే తరువాత ఆరోగ్యం మరియు ఆర్థికంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగం ఉన్నవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు సాధ్యమవుతాయి. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. రుణ సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. గృహంలో శుభకార్యం జరిగే సూచనలు ఉన్నాయి. వృషభరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. బంధుమిత్రులతో విభేదాలు, కలహాలు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. 2024 సంవత్సరం నవంబర్ నుంచి కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. కొన్ని సమస్యల నుండి బయటపడతారు. గృహమార్పు కలిసి వస్తుంది. పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. వ్యాపారాల్లో పురోభివృద్ధి. మిథున రాశి. ఈ రాశివారు ఈ సంవత్సరం ఏ విషయంలో తొందరపడవద్దు. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. నూతన పెట్టుబడులు కలిసిరావు. వివాహయత్నం ఫలిస్తుంది. సంతానం విషయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతాయి. విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధిస్తారు. కర్కాటక రాశి. ఈ సంవత్సరం ఈ రాశివారికి ఆదాయం బాగున్నా సంతృప్తి ఉండదు. తెలియని వెలితి వెంటాడుతుంది. బంధువులతో సంబంధాలు బలపడతాయి. స్థిరాస్తి కొనుగోలు దిశగా యత్నాలు సాగిస్తారు. ఆరోగ్యం మందగిస్తుంది. విద్యార్థులకు కష్ట సమయం. నిరుద్యోగులకు ఉద్యోగం. వ్యవసాయ రంగాల వారికి నిరాశాజనకం. సింహరాశి. ఈ సంవత్సరం ఈ రాశివారికి ఆదాయానికి మించిన ఖర్చులు, సమయానికి ధనం సర్దుబాటు కాకపోవటం వంటి చికాకులు. ఏప్రిల్ 24 వరకు కలిసొచ్చే కాలం. విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలి. బంధుమిత్రులతో విభేదాలు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వ్యవసాయ రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. కన్యారాశి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. బంధుమిత్రులతో మంచి సంబంధాలు మెలుకుంటాయి. ఆదాయం బాగుంటుంది. విలాసమైన వస్తువులు, వాహనం అమర్చుకోగలుగుతారు. దీర్ఘకాలికంగా నెరవేరని కోరికలు ఈ సంవత్సరం నెరవేరుతాయి. కొత్త పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. నూతన పెట్టుబడులు అనుకూలం. తులారాశి. ఈ సంవత్సరం ఈ రాశివారికి గ్రహాల సంచారం ప్రతికూలంగా ఉంది. ఆర్థిక సమస్యలు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. తలపెట్టిన పనుల్లో చికాకులు. విద్యార్థులు పట్టుదలతో శ్రమిస్తే ఉన్నత విద్యావకాశాలు లభిస్తాయి. వృశ్చిక రాశి. ఈ సంవత్సరం ఈ రాశివారికి మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. ఎవరిపైనా ఆధారపడొద్దు. మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. స్వయం కృషితోనే అనుకున్నది సాధిస్తారు. తరచూ రుణాలు చేయవలసి వస్తుంది. అవసరాలు అతి కష్టం మీద నెరవేరుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి.
ధనుస్సు రాశి. ఈ సంవత్సరంలో ధన ప్రవాహం సమృద్ధిగా ఉంటుంది. మీ కెరీర్ చాలా సంతృప్తికరంగా ఉంటుంది. వ్యాపారులకు అధిక లాభం ఉంటుంది. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. గృహంలో ప్రశాంతత లభిస్తుంది. జూన్ నుంచి నవంబర్ వరకు అనుకూలమైన కాలం కాకపోవచ్చు. మకర రాశి. ఈ రాశి వారు ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. రుణ సమస్యలు పరిష్కారం అవుతాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధువులతో సంబంధాలు బలపడతాయి. మీకున్న అడ్డంకులు తొలగుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. కుంభరాశి. ఈ రాశి వారికి ఏలినాటి శని అధికంగా ఉంది. ఆదాయం బాగున్న సంతృప్తి ఉండదు. ఊహించని ఖర్చులు, చేతిలో ధనం నిలవదు. బంధుమిత్రులతో విభేదాలు వస్తాయి. దూర ప్రాంతాలలో ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. మీనరాశి. ఈ రాశి వారు ఆర్థిక లావాదేవీలలో అప్రమత్తంగా ఉండాలి. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు సంతృప్తికరం. వాహనం, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. అందరితో కలిసి మెలిసి ఉండాలి. గృహమార్పు మంచి ఫలితం ఇస్తుంది. ఉద్యోగస్తులకు కష్టం ఫలిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని షేర్ చేయండి.